పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. ఒక విఐపి అట్లా చెప్పాల్సి వస్తే వివిఐపి, వెరీ ఇంపార్టెంట్ పర్సన్, భారతదేశ స్వాతంత్ర సమరంలో తన ప్రాణాలను లెక్క చేయకుండా, ప్రాణాలను తృణప్రాయంగా, ఎంత గోల్డెన్ లైఫ్ ఉన్నా కూడా దేశభక్తితోని దేశ స్వాతంత్రోద్యమం కోసం జీవించినటువంటి మనిషి. అదేవిధంగా ఆజాద్ హిందూ ఫౌజ్, సుభాష్ చంద్రబోస్కు సంబంధించినటువంటి ఆజాద్ హిందూ ఫౌజ్లో చాలా కీలకమైన పెద్ద మనిషి. సో ఈ దేశ స్వతంత్ర పోరాటంలో తన జీవితాన్ని పణంగా పెట్టిన మనిషి, తన కుటుంబాన్ని ఎంతో లగ్జరీస్గా గడవాల్సినటువంటి జీవితాన్ని దేశ స్వాతంత్రం కోసం తన జీవితాన్ని మొత్తం త్యాగం చేసిన మహనీయురాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తర్వాత తర్వాత తను భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా హైదరాబాద్ సంస్థానం దగ్గరకు వచ్చి ఈ హైదరాబాద్ సంస్థానానికి సంబంధించినటువంటి నిజాం నిరంకుశ పోకడలు భారత ప్రభుత్వానికి తెలియజేసి విముక్తం కావటంలో ఆమె చాలా క్రియాశీలమైన పాత్ర పోషించింది. దాంతో పాటుగా ఆమె చివరి రోజుల్లో ప్రభుత్వం ఒక పాకలో పాకలో ఇల్లు వేసుకొని ఉంటే అది ప్రభుత్వ స్థలం అని చెప్పేసి అటునన్నింటిని కూడా బయటపడేశారు. చాలా కామెడీగా అనిపిస్తుంది, కళ్ళ నీళ్లు కూడా వస్తూ ఉంటాయి ఆమె జీవిత చరిత్రని మనన చేసుకునేటప్పుడు. చాలామంది ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. అందులో అమ్మ నీరా ఆర్య, నీకు పాదాభివందనం తల్లి. కళ్ళంటే కళ్ళ వెంట నీళ్ళు వస్తూ ఉన్నాయి నీ చరిత్ర చదువుతూ ఉంటే. నీ గురించి వింటూ ఉంటే కళ్ళ నీళ్ళు వస్తున్నాయి తల్లి. అయినా భావోద్వేగాల నుంచి కర్తవ్యాల వైపు వెళ్ళాలి కాబట్టి వీడియో చెప్పే ప్రయత్నం చేస్తాను. నీరా ఆర్య ఒక ఉన్నతమైనటువంటి కుటుంబంలో జీవించింది, పుట్టింది వెస్ట్ బెంగాల్. పుట్టినటువంటి ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసాలు అభ్యసించి అభ్యసించింది. ఉన్నతమైనటువంటి కుటుంబం అంటే విదేశాల్లో ఆక్స్ఫర్డ్, కేంబ్రిడ్జ్ స్థాయిలో యూనివర్సిటీలో తను చదువుకుంది. చదువుకుని ఉన్నతమైన ఉద్యోగాలు చేసుకోవచ్చు. అయినా భారతదేశానికి వచ్చింది. భారతదేశానికి వచ్చిన తర్వాత నీరా ఆర్య భారతదేశ స్వతంత్ర పోరాటంలో పాల్గొంది. ముఖ్యంగా భారతదేశం భారతదేశం సంబంధించి చెప్పాల్సి వస్తే అలాగే ఆ రోజు ఇప్పుడు మనకి ముంబై, ఢిల్లీ ప్రధానమైన కేంద్రాలుగా ఉన్నాయి. ఆ రోజుల్లో అంటే బ్రిటిష్ వాళ్ళు కలకత్తా సైడ్ నుంచి, అంటే ఓడరేవులు, ఈ రైళ్ళు, విమానాలు అంత స్ట్రెంత్ లేవు కాబట్టి ఓడరేవులు ప్రధానమైనటువంటి కేంద్రంగా నడుస్తున్నటువంటి పరిస్థితిలో కలకత్తా ప్రధాన కేంద్రంగా ఉండేది. ఆ రోజు అన్ని రాజకీయ పార్టీలు కూడా కలకత్తా కేంద్రంగా ఉండేది. ఎందుకంటే ఏమైనా చెప్పాల్సి వస్తే, దేశానికి అంతా చెప్పాల్సి వస్తే కలకత్తా కేంద్రంగా చెప్పాల్సి వచ్చేది.
లేకపోతే ఓడరేవులు ప్రధానంగా ఉన్న కేంద్రాలు చెప్పాల్సి వచ్చింది. ఎందుకంటే మీడియా అంతా కూడా అక్కడ కేంద్రీకృతం అయి ఉండేది. అక్కడ పేపర్లు కానీ ఏమైనా వచ్చేవి అక్కడ నుంచి పాస్ ఆన్ అయ్యేది. ఆ రేడియోలు కానీ ప్రింట్ మీడియా కానీ అవన్నీ ఏదైనా మ్యాగజైన్స్ కానీ రావాల్సి వచ్చినప్పుడు ఆ పాయింట్ నుంచి వచ్చేవి కాబట్టి కలకత్తా కేంద్రంగా ఉండేది. సో ఈ కలకత్తా కేంద్రంగా నడుస్తున్నటువంటి ఉండేది దేశవ్యాప్తంగా స్వతంత్రోద్యమంలో. సో అయితే నీరా ఆర్య ఒక ఉన్నతమైన కుటుంబంలో పుట్టిందని అనుకున్నాం ఇప్పటికే. ఈ క్రమంలోనే ఆమె విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించి ఇక్కడికి వచ్చి మంచి జా అక్కడే సెటిల్ అవ్వచ్చు, లేకపోతే ఈ దేశంలో కూడా పెద్ద ఉద్యోగం చేయొచ్చు. సో ఉన్నతమైనటువంటి విద్య ఉద్యోగం చేయకుండా ఆమె భారతదేశ స్వతంత్ర పోరాటంలో పాల్గొనాలనుకుంది నీరా ఆర్య. ఆ నీరా ఆర్యకి సంబంధించి ఏమైందంటే ఆ రోజుల్లో ఆజాద్ హిందూ ఫౌజ్లో జాయిన్ అయ్యి దేశ స్వాతంత్రం కోసం పోరాడుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. సో అయితే ఈ క్రమంలోనే వాళ్ళ పేరెంట్స్, నీరా ఆర్య పేరెంట్స్ ఒక పోలీస్ ఆఫీసరు, సిఐడి ఆఫీసర్కి ఇచ్చి, అంటే బ్రిటిష్ వాళ్ళకి ఉద్యోగం చేస్తున్నటువంటి పోలీస్ ఆఫీసర్కి సంబంధించి ఇది చేయడం జరిగింది. సో తన భర్తని మార్చుకుంటాను దేశ స్వతంత్ర పోరాటంలో, అతను కూడా ఇండియనే, స్వతంత్ర పోరాటంలో తన భర్తను మార్చుకుంటాను, దేశ స్వతంత్రం కోసం పోరాడుతుందని తను భావి ఆమె భావిస్తుంది నీరా ఆర్య తల్లి. సో ఆ అమ్మ భావించినటువంటి క్రమంలో ఒకవైపు తనేమో దేశ స్వతంత్రం కోసం పోరాడుతూ ఉంది అజ్ఞాతంగా, గూఢచర్యంలాగా. అంటే ఆ రోజుల్లో స్వతంత్ర పోరాటం చేసేవాళ్ళని, స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనే వాళ్ళని జైళ్ళల్లో వేయటం, ఆ విధంగా ఇబ్బందులు ఉండేవి. ఈ క్రమంలోనే ఆజాద్ హిందూ ఫౌజ్లో పనిచేస్తున్న నేపథ్యంలో నీరా ఆర్య భర్త సుభాష్ చంద్రబోస్ని ఇట్లా షూట్ చేసే అవకాశం కలిగి చేసేటువంటి పరిస్థితులు వచ్చినాయి. ఆ విధంగా నీరా ఆర్య భర్త సుభాష్ చంద్రబోస్ని కాల్చబోతే ఆ తూట సుభాష్ చంద్రబోస్ డ్రైవర్కి తగిలి అక్కడికక్కడ చనిపోతాడు. సో అయిన తర్వాత మళ్ళీ నీరా ఆర్య తన స్వతంత్ర ఉద్యమ కార్యక్రమాన్ని ముగించుకొని నైట్కి ఇంటికి చేరుతుంది. అతను బ్రిటిష్ పోలీస్ కాబట్టి వచ్చి ఇక్కడ చేరుతారు. సో అంటే సుభాష్ చంద్రబోస్ అంటేనే భారతదేశ స్వతంత్రం. ఈ క్రమంలోనే ఒక జనరల్గా కొబ్బరి బొండాలు కత్తి అంటే మీకు అర్థమవుతుంది, అది తీసుకొని తన భర్తను చంపేస్తా ఉంది చంపేస్తుంది. అంటే తను బ్రిటిష్ తొత్తుగా దేశ స్వతంత్రోద్యమాన్ని అణిచివేసే చర్యల్లో భాగంగా ఉన్నాడని చెప్పేసి, సో తన భర్త కంటే కూడా దేశ స్వతంత్రం, దేశం బ్రిటిష్ వాళ్ళ పాలన, రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్య విముక్తి జరిగితేనే నా దేశ ప్రజలు నా దేశ ప్రజలు వెలుగుల్లో జీవిస్తారు, నా దేశ ప్రజలు స్వతంత్రంతో జీవిస్తారు, నా దేశ ప్రజలు స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటారు, నా దేశ ప్రజలకి యొక్క పేదరికం పోయి మంచిగా జీవించగలుగుతారనేది ఆనాడు నీరా ఆర్య యొక్క ప్రధానమైనటువంటి ఆలోచన, ఆశయం, ఆశయాలు, సంకల్పాలుగా మనకు కనిపిస్తాయి. సో భర్తను కూడా చంపేసిన తర్వాత మళ్ళీ యాక్టివిటీస్లో పాల్గొంటూ ఉంటుంటుంది. ఈ యాక్టివిటీస్లో పాల్గొనే క్రమంలో భారతదేశ స్వతంత్రం కోసం ఆమె పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉంటాం.
సో ఎంత పెద్ద ఎత్తున అంటే ఆ రోజుల్లో ఉన్నత విద్యను చదువుకుంటే ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది, గోల్డెన్ లైఫ్. తనది కూడా ఒక ఉన్నతమైనటువంటి కుటుంబం, దాదాపుగా పారిశ్రామికవేత్తల అన్నంత ధనికుల కుటుంబం. వాటన్నిటినీ త్యజించి సో దేశ స్వాతంత్రోద్యమం కోసమే తను పో పోరాడినటువంటి, పాటుపడ్డటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉంటాం. సో నీరా ఆర్యాకి సంబంధించి ఆజాద్ హింద్ ఫౌజ్లో పెద్ద ఎత్తున తన యాక్టివిటీస్ని కలకత్తా మరియు వివిధ ప్రాంతాల కేంద్రంగా కొనసాగించినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉంటాం సోదరులారా, సోదరిమణులారా. సో భారతదేశం గర్వించదగ్గటువంటి వాళ్ళలో తను గొప్పది. సో ఆజాద్ హిందూ ఫౌజ్లో ఝాన్సీ లక్ష్మీబాయి అయినటువంటి రెజిమెంట్కి తను కమాండర్గా పనిచేసినట్టుగా మనకున్నటువంటి సమాచారంగా లభ్యమవుతూ ఉన్నది. సో నీరా ఆర్య నీరా ఆర్యకి సంబంధించి చెప్పుకోవాల్సి వస్తే ఇట్లా ఆజాద్ హిందూ ఫౌజుకు సంబంధించి కార్యక్రమాలు చేసుకున్నారు. అట్లా చేసుకొస్తే మహాత్మా గాంధీ స్వతంత్ర పోరాటాన్ని గౌరవిస్తూనే ముఖ్యంగా ఆ రోజు ఉన్నటువంటి బ్రిటిష్ ప్రధాని అట్లీ ఎవరైతే ఉన్నారో, అట్లీ మీరు బా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను భారతదేశానికి స్వతంత్రం వస్తే నాలుగేళ్ల తర్వాత కలకత్తాకు వస్తాడు అట్లీ. వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి హైకోర్టు సమ్ ఒక ప్రధాన న్యాయమూర్తి తను మాట్లాడతాడు. అంతా బాగానే ఉందండి, భారతదేశానికి మీరు ఎందుకు స్వాతంత్రం ఇచ్చారని ఆయన అడుగుతాడు ఆ బ్రిటిష్ ప్రధానమంత్రిని. అంటే మహాత్మా గాంధీ ఉద్యమాలు అంటే మహాత్మా గాంధీ ఉద్యమాలు జరుగుతూనే ఉన్నాయి, దాని గురించి అనే కాదు, అది కూడా ఉద్యమం నడుస్తూనే ఉంది. కానీ ఆజాద్ హిందూ ఫౌజ్ పేరుతోని భారతీయుల్లో స్వతంత్ర పిపాసని పెద్ద ఎత్తున రగులుగొలిపారు. ఇంకొక వైపు జపాన్ నుంచి అంటే ఒక ఆర్మీనే తయారు చేసింది ఆజాద్ హిందూ ఫౌజ్. రెండో ప్రపంచ యుద్ధం లేకపోతే వాళ్ళు ఆల్రెడీ ముందే వచ్చేసేటోళ్ళు. సుభాష్ చంద్రబోసు దానికి సంబంధించి చేశాడు ప్లాన్స్. రెండో ప్రపంచ యుద్ధం కంప్లీటెడ్ అయితే తను అంటే అందులో జపాన్ కనుక గెలిచి ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఇండియా మీద దండయాత్రకు వచ్చేటోళ్ళు. ఆల్రెడీ సహజంగానే రెండు కూటములు, జపాన్ కూటమి, జపాన్ జర్మనీ కూటమి వేరు, ఇంగ్లాండ్ వాటికి సంబంధించినటువంటి కూటమి వేరుగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తాం. సో ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. సో ఈ క్రమంలోనే ఆజాద్ హిందూ ఫౌజ్ భారతదేశ స్వతంత్ర పోరాటానికి మూల మూలమని చెప్పేసి సాక్షాత్తు భారతదేశానికి రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యంలో భారతదేశం అనేది, ఆ భారతదేశానికి ఆజాద్ హిందూ ఫౌజు సుభాష్ చంద్రబోసే చాలా కీలకమైనటువంటి పాత్ర అనేది అందులో ఇండియన్ ఆర్మీ దేశంలో పనిచేస్తూ ఉండేది వాళ్ళ రూల్ అడ్మినిస్ట్రేషన్ అమలు చేయడం కోసం. ఆ రూల్లో కూడా జా దేశభక్తి, జాతీయ భావాలు పెరిగినాయి. దానికి సుభాష్ చంద్రబోస్ కారణం, దాన్ని నడిపేటువంటి ఆజాద్ హిందూ ఫౌజ్ కారణం అనేది మనకి అనేక వీడియోస్, అనేక మ్యాగజైన్స్ మనం చదివినప్పుడు, పేపర్లతో సహా చదివినప్పుడు మనకి అర్థమవుతూ ఉంటుంది. సో ఆజాద్ హిందూ ఫౌజ్ అంత పాపులర్ అయినటువంటి సందర్భాన్ని మనం చూసాం. సో ఈ మధ్య సుభాష్ చంద్రబోస్ జయంతికి సంబంధించినటువంటి సందర్భంలో కూడా చూసాం. సుభాష్ చంద్రబోస్ కూడా ఉన్నత విద్యావంతుడు. సో అమ్మ నీరా ఆర్యాకి సంబంధించి చాలామంది నేషనల్ ఆజాద్ హింద్ ఫౌజులు చాలామంది దేశభక్తుల సమూహం అది. అది దేశభక్తుల ఫ్యాక్టరీ. అది తమ జీవితాలను పణంగా పెట్టి చీకట్లో మగ్గిపోయినటువంటి వాళ్ళందరికీ ఈ సందర్భంగా చేతులు జోడించి వాళ్ళ పాదాలకు ప్రాణాభి పాదాభివందనాలు చేస్తూ ఉన్నాను. సో అందులో నీరా ఆర్య చాలా క్రియాశీలమైనటువంటి పెద్ద మనిషి, పెద్ద ఆవిడ. సో సోదరులారా, సోదరిమణులారా, ఇక మనం మళ్ళీ నీరా ఆర్య గురించి చెప్పుకుంటూ వస్తే, సో భారతదేశానికి స్వతంత్రం రావడంలో చాలా కీలకమైన పాత్ర. అయితే స్వతంత్రం రావడానికి ముందు ఇప్పటికే అనుకున్నాం, తన భర్తని స్వతంత్ర ఉద్యమం కోసం తన భర్తను కూడా చంపేస్తుంది. సో ఆజాద్ హిందూ ఫౌజ్ కార్యక్రమాల్లో తను క్రియాశీలమైన పాత్ర పోషిస్తుంది. సో ఆ విధంగా ఈ దేశ స్వాతంత్రం కోసం చేసినటువంటి ఇది. సో ఈ క్రమంలో ఒక పోలీస్ ఆఫీసర్ చంపటం, లేకపోతే ఆజాద్ హిందూ ఫౌజ్ మీద నిషేధం ఉండటం, బ్రిటిష్ దేశ దేశ స్వాతంత్రం కోసం పోరాడే వాళ్ళు, వైలెన్స్ నాన్ వైలెన్స్ మూమెంట్ అంటే ఒక భాగం, వైలెన్స్ మూమెంట్లో వస్తుంది ఇది. అంటే ఆజాద్ హిందూ ఫౌజ్ యొక్క ఇది ఖచ్చితంగా మన మన స్వతంత్రం మనం తీసుకోవాలి. వాళ్ళు చేతులు పట్టుకుని బాబు బాబు అంటే స్వతంత్రం ఇవ్వరు, బెగ్గర్లాగా ఖచ్చితంగా అనేది ఆజాద్ హిందూ ఫౌజ్ లేకపోతే సుభాష్ చంద్రబోస్కి సంబంధించినటువంటి ఇదిగా మనకు కనిపిస్తూ ఉంటుంది, కాన్సెప్ట్ లాగా, ఇదిలాగా, ఫార్ములా లాగా. సో ఈ క్రమంలోనే సహజంగానే బ్రిటిష్ వాళ్ళకి సంబంధించి కానీ, లేకపోతే భారతదేశంలో ఉండే కొంతమంది ద్రోహులు ఎవరైతే ఉన్నారో కోవర్ట్ల మూలంగా ఈరోజు మనం మావోయిస్టులో కూడా కొంతమంది కో కోవర్ట్లను చూస్తున్నాం కదా, కగార్ ఆపరేషన్ ఛత్తీస్గఢ్ బోర్డర్లో జరుగుతూ ఉంటాయి. సో ఈ ఈ క్రమంలోనే ఆ రోజుల్లో నీరా ఆర్యని అటు పోలీస్ ఇంట్రాగేషన్ కావచ్చు, కొంతమంది కోర్టులు కావచ్చు, మొత్తానికి ఏం జరిగినా నీరా ఆర్యని పట్టుబడుతుంది. నీరా ఆర్య పట్టుబడినటువంటి క్రమంలో సుభాష్ చంద్రబోస్కి సంబంధించి చాలా విషయాలు తెలుసు తనకు. అందుకే చాలా క్రియాశీలమైనటువంటి ఝాన్సీ లక్ష్మీబాయికి సంబంధించిన రెజిమెంట్కి తను కమాండర్గా ఉన్నది. సో ఆ విధంగా కార్యక్రమాలు నడుపుతున్నటువంటి దేశ స్వాతంత్రం కోసం, దేశంలో ప్రజలకి స్వతంత్ర పిపాస రావడం కోసం తను పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి పరిస్థితిని మనం అధ్యయనం చేసినప్పుడు, విన్నప్పుడు మనకి అర్థమవుతూ ఉంటుంది. సో ఈ క్రమంలో నీరా ఆర్యని బ్రిటిష్ పోలీస్, బ్రిటిష్ రాజ్యం అరెస్ట్ చేస్తుంది. అరెస్ట్ చేసినటువంటి క్రమంలో ఆమెను అనేక చిత్రహింసలు పెడుతుంది. చిత్రహింసలు పెట్టినప్పుడు ఆజాద్ హిందూ ఫౌజ్ సంబంధించి భారతదేశ స్వాతంత్రోద్యమం గురించి ఆమెను అనేక చిత్రహింసలు పెడుతూ అడిగినటువంటి ఇంట్రాగేషన్ చేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. మనం చూస్తాం రాజ్యం హింస, రాజ్యం అనేది హింసతో కూడుకున్నది. అది ఎప్పుడు యుద్ధాలు చేయటం, ప్రజలను అణచివేయటం, ప్రజల మీద పన్నులు పిండి వసూలు చేయటం ఇదే కార్యక్రమంగా నడుస్తున్నది. బ్రిటిష్ ప్రభుత్వం అంతకంటే ఎక్కువ చేసింది ఏం లేదు. వాళ్ళు బా బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు అనేక మంది ఆర్థికవేత్తలు చెప్పేదంటే సున్నా పాయింట్ ఐదు నుంచి రెండు శాతమే జీడిపి ఉన్నదనేది. ఎంత దరిద్రంగా ఉన్నదో అర్థం చేసుకోండి, భారతదేశం ఎంత పేదరికంలో ఉన్నదో అర్థం చేసుకోండి. ఇట్లాంటి పేదరికం, అవిద్య, నిరక్షరాస్యత, త్రాగునీరు సాగునీరు లేనటువంటి ఒక పేదరిక భారతదేశం నుంచి విముక్త భారతదేశం, అభివృద్ధి చెందిన భారతదేశం వైపు మనం అడుగులు వేద్దాం. ప్రస్తుతం వరల్డ్లో టాప్ ఫోర్ ఎకానమీలోకి వచ్చిందంటే భారతదేశ స్వాతంత్రం వాళ్ళ త్యాగాల ఫలితంగానే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది. సో అయితే మళ్ళీ ఇక్కడికి వచ్చేద్దాం. నీరా ఆర్యని British government, British rulers arrest చేస్తారు, అనేక ఇంట్రాగేషన్ చేస్తారు.
సహజంగా పోలీసు వాళ్ళు అంటేనే రాజ్యం యొక్క ప్రతినిధులు, వాళ్ళు రాజ్యం యొక్క ప్రతినిధులు సహజంగా లాఠీ లాఠీలతోనే దెబ్బలు కొట్టి చేస్తూ ఉంటారు. కానీ నీరా ఆర్యకు సంబంధించి ఆ రోజుల్లో ఉన్నటువంటి ఇనప వస్తువులతోని అనేక చిత్రహింసలు చేస్తారు. సో భారతదేశ స్వతంత్ర పిపాసని ఆమెను అడిగినప్పుడు, నా గుండెల్లో ఉన్నదన్నప్పుడు ఆమె చెప్పడానికే బాధగా ఉంది. ఆమె కుడి రొమ్మును కూడా కోసినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. అయినా ఆమె పెదవి విప్పలేదు, నోటి మాట చెప్పలేదు. దేశ స్వతంత్రోద్యమం కోసమే ఆమె తన తుదికంటూ కట్టుబడి ఉన్నది. ఆ విధంగా ఈ దేశ ఈ దేశ స్వతంత్ర పోరాటంలో నీరా ఆర్యది సువర్ణాక్షరాలతో లిఖించబడ్డటువంటి ఘట్టంగా ఆమె చరిత్ర మనం చెప్పవచ్చు. అయిన తర్వాత ఆమెని తీసుకొచ్చి అండమాన్ కాలాపన్ లాంటి దీవుల్లో వేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. సో అక్కడ కూడా ఆమె స్వతంత్ర పిపాస్తోనే ఉండేది, ఆ విధంగా ఉండేది. సో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను భారతదేశానికి స్వతంత్రం వస్తుంది. అయిన తర్వాత జూనాగఢ్, జమ్మూ కాశ్మీర్, హైదరాబాద్ సంస్థానాలకు సంబంధించి స్వతంత్రం రాదు. ఎక్కడో వెస్ట్ బెంగాల్ మహానుభావురాలు తల్లి, అమ్మ నీ దేశభక్తికి హ్యాట్సాప్, భారతీయులంతా నీ దేశభక్తికి రుణపడి ఉంటారు. సో ఎక్కడో వెస్ట్ బెంగాల్లో ఉన్నతమైనటువంటి కుటుంబంలో చాలా గోల్డెన్ స్పూన్గా బతకాల్సినటువంటి నువ్వు ఈ దేశ స్వతంత్రం కోసం నీ జీవితాన్ని అశ్రుతర్పణం చేశారు. సో నీకు ఖచ్చితంగా భారతరత్న ఇవ్వాలి. ఈ సందర్భంగా ఈ వేదిక నుంచి నేను భారతరత్న ఇవ్వాలని అడుగుతూ భారత ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి తన గురించి చెప్తుంటే, అమ్మ నీకు భారతరత్న ఇవ్వాలి. దాంతో పాటుగా దాంతో పాటుగా భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత జమ్మూ కాశ్మీరు, జూనాగఢ్ తర్వాత జమ్మూ కాశ్మీర్ వెళ్ళాం, రాజాసింగ్ మేము ఇండిపెండెంట్ అనుకుంటున్నాడు. తర్వాత ఏం జరిగిందో మీకు తెలుసు, రోజు పేపర్లో చూస్తూ ఉన్నాం. అటు నుంచి పాకిస్తాన్ పీఓకే, పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ అని భారతదేశం వల్లభాయ్ పటేల్ నేతృత్వంలో దాన్ని ఆక్యుపై చేసింది. జూనాగఢ్ సంస్థానాన్ని కూడా భారతదేశం ఇండియన్ యూనియన్లో ఐదు వందల అరవైకి పైగా సంస్థానాలు ఉంటే దాంతో తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత జూనాగఢ్ సంస్థానాన్ని కూడా చేసుకుంటుంది. సో ఐదు వందల అరవై సంస్థానాలు ఇండియన్ యూనియన్లో విలీనమైన తర్వాత జూనాగఢ్, హైదరాబాదు, జమ్మూ కాశ్మీర్ మూడే మిగిలిన పెండింగు. జూనాగఢ్ నా హ్యాండ్ ఓవర్ చేసుకుంది భారతదేశం. పాక్ ఆక్రమిత కాశ్మీర్ అటు నుంచి ఇండిపెండెంట్గా ఉంటుందంటే రాజాసింగ్ సరిపోకపోతే తర్వాత ఇండియన్ యూనియన్లో విలీనం చేసుకుంటాం. సో అయిన తర్వాత దాని తర్వాత ఇక మిగిలిందల్లా హైదరాబాద్ సంస్థానం. ఈ క్రమంలో అమ్మ నీరా ఆర్య హైదరాబాద్ సంస్థానానికి వస్తుంది. హైదరాబాద్ ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం, అటు కొంత కర్ణాటకలో కొంత భాగం, ఇటు కొంత మహారాష్ట్రలో కొంత భాగం, దాంతో పాటు ఉంటుంది ఇదంతా కూడా. ఇదంతా కూడా బా హైదరాబాద్ సంస్థానంలోనే ఉంటుంది. ఈ హైదరాబాద్ సంస్థానం నైజాం నవాబు ఎవరైతున్నారో బ్రిటిష్ ప్రభుత్వానికి ఒత్తాస పలుకుతూ వాళ్ళ గుమస్తాలాగా, వాళ్ళ అటెండర్ లాగా, వాళ్ళ వాచ్మెన్ లాగా చేస్తూ ఈ రాష్ట్రంలో అంటే ఈ రాజ్యంలో హైదరాబాద్ సంస్థానంలో ఉన్నటువంటి ప్రజల్ని వాళ్ళ రజాకారుల పేరుతోనే పీడిస్తూ ఉంటారు. సో అందులో మా తాతలు ఉన్నారు. సో తెలంగాణ సాయుధ పోరాటం ఆంధ్ర మహాసభకు సంబంధించి. సో వాళ్ళు ఈ ఈ యుద్ధంలో మా తాతలు ఉన్నారు. సో దాన్ని గర్వంగా భావిస్తూ ఉన్నాను. సో అయిన తర్వాత నీరా ఆర్య గురించి చెప్పదలుచుకున్నాను నేను. నీరా ఆర్యకి సంబంధించి ఏదైతే ఉన్నదో ఆ నీరా ఆర్య భారతదేశానికి మన నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చిన తర్వాత నెక్స్ట్ స్టెప్ హైదరాబాద్ సంస్థానానికి వస్తుంది. ఇక్కడ హైదరాబాద్ కేంద్రంగా ఉండి పనిచేస్తూ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ భారత ప్రభుత్వానికి గూఢచర్యంగా చేరవేస్తూ ఈ హైదరాబాద్ సంస్థానానికి సంబంధించినటువంటి విముక్తం కోసం ఆమె కృషి చేస్తుంది. ఈ క్రమంలోనే నీరా ఆర్య ఒక ప్రభుత్వ స్థలంలో ఒక ప్రభుత్వ స్థలంలో ఇల్లు వేసుకుందని చెప్పేసి హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు పీకేస్తారు. ఆమె ఎప్పుడు కూడా నేను పెద్ద ఫ్రీడమ్ ఫైటర్ని, నాకు ఇది ఇవ్వాలి అని ఆమె ఏ రోజు చెప్పుకోలేదు. సో ఆ విధంగా ఉన్నది. సో అట్లా గడుస్తున్నది. ఈ క్రమంలో ఆమె పూలు అమ్ముకుంటూ, చాలా ఉన్నతమైనటువంటి కుటుంబం, సీన్ కట్ చేస్తే ఆమె పుట్టి పెరిగింది ఉన్నతమైన కుటుంబం, ఉన్నత విద్య. ఈరోజు మేము చదువుకునే యూనివర్సిటీ విద్య కంటే గొప్ప విద్య విదేశాల్లో చదువుకొని వచ్చింది. ఆస్తిపాస్తులు ఉన్నాయి, దేశం కోసం సర్వస్వం త్యాగం చేసింది. ఈ ఆమె ఎవరో తెలియక హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్, అప్పుడు గ్రేటర్ కాదట్టుంది, హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అనేటువంటి వాళ్ళు ఆమె ప్రభుత్వ స్థలంలో ఇల్లు వేసుకుందని ఆమె బొచ్చే బోలే బయటేసి ఆమె పాకని తీసేస్తారు, కూలగొట్టేస్తారు. సో ఆయన ఆమె ఐరన్ లేడీ కదా అమ్మ. సో అయిన తర్వాత ఆమె జీవితం హైదరాబాద్ సంస్థానానికి వచ్చిన తర్వాత అంత ఉన్నతమైనటువంటి విద్య చదువుకున్నటువంటి పెద్ద ఆవిడ ఈ దేశ స్వతంత్ర పోరాటానికి ఏమంటారు, రోమాలు లెక్కబొడుచుకుంటున్నాయి చూడండి. సో ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేస్తాం తన గురించి చెప్పాలంటే. అమ్మ నీకు వందనాలు. అయిన తర్వాత ఆమె పూలు అమ్ముకుంటూ తన జీవితాన్ని వృద్ధాప్యంలో పూలు అమ్ముకుంటూ జీవించేది. పూలు అమ్ముకుంటూ జీవించేటువంటి క్రమంలో మిగతా పిల్లలకి చదువు పాఠాలు చెప్తున్నది. ఆ ప్రాంతంలో, సంస్థలో, ఆ ఏరియాలో ఉన్నటువంటి సామాన్య పేద పిల్లలకి సంబంధించి ఆ విధంగా తన జీవితాన్ని ఆమె గడిపేది. సో ఈ క్రమంలోనే నీరా ఆర్య I think పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఆ ప్రాంతం అనుకుంటాను, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ప్రాంతంలో ఆమె సిక్ అయినప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ ఉస్మానియా అనుకుంటాను, ఉస్మానియాలో అడ్మిట్ అవుతుంది. ఆ ట్రీట్మెంటు క్రమంలో ఆమె మరణిస్తుంది. అమ్మ నీకు వందనాలు, వేల వేల ప్రణామాలు తల్లి. సో దీనంతా కూడా అప్పటిదాకా తను ఎవరు, తను ఆజాద్ హింద్ ఫౌజ్ అని తను ఎప్పుడు చెప్పుకోలేదు. సో ఈ క్రమం నడుస్తూ ఉండేది. సో నాకు ఇది కావాలి, ఇదని కావాలని ఇప్పుడు చాలామంది ఫ్రీడమ్ ఫైటర్స్కి ఆ పెన్షన్లు, ఇళ్ల స్థలాలు అవి ఇస్తూ ఉన్నారు. ఆమె ఇన్స్పిరేషన్ కావచ్చు, సరే స్వాగతిద్దాం. గొప్పోళ్ళు దేవుని అంశతో పుట్టినటువంటి వాళ్ళు అలానే ఉంటారు. సో ఏదైతే ఉన్నదో ఆమె అంత్యక్రియలు కూడా ఒక జర్నలిస్ట్ చేశాడు. ఈమె చరిత్రనంతా విన్న తర్వాత దాన్ని బయట ప్రపంచంలోకి తీసుకొచ్చే పరిస్థితి ఆ జర్నలిస్ట్ చేశాడు. సో ఆ విధంగా బయట ప్రపంచానికి నీరా ఆర్య ఎవరో తెలుస్తుంది. సో నీరా ఆర్యని సో మన ఛానల్లో నీరా ఆర్య గురించి చెప్పటం మన సోషల్ మీడియా ద్వారా నీరా ఆర్య సంబంధించినటువంటి జ్ఞాపకాలని, ఒక ఉన్నతమైనటువంటి దేశభక్తురాలి గురించి ప్రస్తావించుకోవడం గర్వకారణంగా భావిస్తున్నాను. సో ఈ వేదిక నుంచి ఖచ్చితంగా నీరా ఆర్యకి భారతరత్న ఇవ్వాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అట్లా చెప్పాల్సి వస్తే డిమాండ్ చేస్తాను. నీరా ఆర్య యొక్క సేవలు, ఆమె యొక్క దేశభక్తిని కొనియాడుతూ భవిష్యత్ తరాలకు నీరా ఆర్య అమ్మ నీకు, నువ్వు తరతరాలకి భారతీయులకి రుణపడి ఉంటాం మేము నీకు. నీ ఆశయాలు, నీ త్యాగాలు, నీ పోరాట పటిమ భారతీయ సమాజానికి, కేవలం మహిళా లోకానికే కాదు భారతీయ సమాజానికి నీ స్ఫూర్తి, నీ దశ దిశ నిర్దేశం, నీ యొక్క గొప్పతనం భారతీయులందరికీ ఆదర్శనీయమని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రండి. ఎవరైనా ఈ కనపడని స్వతంత్ర సమరయోధులు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో ఆ డీటెయిల్స్ పంపించండి, మరిన్ని డీటెయిల్స్. సో పంపిస్తే ఆ వీడియోస్ నేను కొంచెం రాసుకొని మ్యాక్సిమం సమాచారం గ్యాదర్ చేసి రాసుకొని మళ్ళీ వీడియోస్ రూపంలో చెప్పే ప్రయత్నం చేద్దాం. సో ఆ విధంగా మనం గుర్తించినటువంటి వాళ్ళు ఎవరైనా కనపడినటువంటి స్వతంత్ర సమరయోధుల్ని మన వేదిక మీదకి మన భవిష్యత్ తరాలకి తెలియజేసి వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించే ప్రయత్నం అయితే చేద్దామని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. So మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తున్నాను. Thank you, thank you అన్నారు.